హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా దోశలు అలాగే వేపించిన పప్పు ఎలా చేసుకోవాలని చూపించబోతున్నాను అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి వేపించిన పప్పు చట్నీ. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దోశల కోసం అయితే ఈ విధంగా 1 గ్లాస్ మినపప్పు అయితే తీసుకుంటున్నానండి. సేమ్ గ్లాస్ 3 గ్లాసెస్ అయితే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను అండి. రేషన్ బియ్యం లేకపోతే మీరు నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇందులో 1.5 స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. మెంతులు వేసుకోవడం వల్ల ప్యాన్కి అయితే అతుక్కోకుండా వస్తాయండి. ఈ విధంగా వేసుకుని రెండింటిని బాగా వాష్ చేసుకోవాలి. చేసుకుని 6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 6 గంటల తర్వాత మినపప్పును అయితే ఈ విధంగా వాష్ చేసి తీసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని బియ్యంలో అయితే నేను కలిపేసుకుంటున్నా. బియ్యాన్ని కూడా ఒకసారి వాష్ చేసి తీసుకోవాలి. ఈ మినపప్పుని బియ్యంలో వేసి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలండి. స్మూత్ టెక్స్చర్లో అయితే పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కలిసేటట్లు మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా ప్లఫీ కన్సిస్టెన్సీతో అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా వచ్చిందో. తీసుకుని మీరు ఒకసారి ఈ విధంగా కలుపుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఈ విధంగా మీకు సరిపడా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి చూసుకుని. మీరు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు, మంచి కలర్ రావడం కోసం. నేను షుగర్ అయితే వేయట్లేదు. ఇప్పుడు అది ఈలోపు రవ్వ అయితే నానుతుంది కదండి. ఈలోపు మనం చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా వేరుశనగ గుళ్ళు, కొద్దిగా వేపించిన పప్పు వేసుకుని, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా అల్లం ముక్క వేసుకుని, విధంగా పచ్చిమిర్చి అయితే వేసుకుని బాగా వేయించుకోవాలండి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు, కొద్దిగా చింతపండు వేసుకుని విధంగా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి.
వేపించిన పప్పు కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలండి. వేసుకుని మరొకసారి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఈలోపు మనం దోశలు అయితే వేసుకుందామండి. పిండి అయితే నానుతుంది కదా, సుజీ రవ్వ వేసాం కాబట్టి నానుతుంది. ఈలోపు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అది హై ఫ్లేమ్లోనే ఉండాలండి. బాగా కాగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా పేపర్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత దోశలు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా దోశలు వేసుకుని కొద్దిగా ఆయిల్ చుట్టూరు అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, అప్పుడే బాగా కాలుతుంది. మనం ఏమీ తీయక్కర్లేదండి, ఆటోమేటిక్గా అదే వచ్చేస్తాయి. క్రిస్పీగా దోశలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మనం మెంతులు వేయడం వల్ల ప్యాన్కి అయితే అతుక్కోదండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అదేవిధంగా ప్యాన్ మళ్ళీ పేపర్తో అయితే క్లీన్ చేసి మళ్ళీ అదేవిధంగా దోశలు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని చుట్టూరు ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను అండి నేనైతే. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేసుకుని తీసుకోవాలండి. మనం పచ్చెనపప్పు వేసాం కాబట్టి మంచి కలర్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం చట్నీ కోసం వేయించి పెట్టుకున్నాం కదండి, అందులో ఉప్పు వేసుకుని చట్నీ చేసుకోవాలి. చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి చల్లారిన తర్వాత. చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నేను షుగర్ అయితే వేయలేదండి, కలర్ కోసం షుగర్ వేస్తారు, నేను షుగర్ వేయలేదు. పచ్చెనపప్పు వేసాం కాబట్టి మంచి కలర్ వస్తాయండి ఆటోమేటిక్గా అవి. మీరు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు కలర్ కోసం. ఈ విధంగా ట్రై చేయండి. టేస్టీగా దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు చట్నీ అయితే తాలింపు పెట్టుకుందాం. ఈ విధంగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి చట్నీలో. అంతే అండి, వేపించిన పప్పు కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టమాటా చట్నీ కాంబినేషన్లో కూడా దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.